ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ధృవ చరిత్రము ప్రధమ భాగము. స్వయంభువమనువు యొక్క రెండవ కుమారుడు ఉత్తానపాదుడు. అతనికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలున్నారు. చిన్న భార్య సురుచి అంటే అతనికి మిక్కిలి ప్రీతి. సునీతికి ధ్రువుడనే పుత్రుడు, సురుచికి ఉత్తముడు అనే పుత్రుడు జన్మించారు. ఉత్తానపాదునకు సురుచిపుత్రుడైన ఉత్తముడే ఎక్కువ ప్రీతిపాత్రుడు. ఒకనాడు తండ్రి ఉత్తముని తన తొడపై కూర్చుండబెట్టుకుని ముద్దు చేస్తుండగా పెద్ద కుమారుడైన ధ్రువుడు కూడా తండ్రి చెంత చేరి రెండవ తొడపై కూర్చునటానికి సరదా పడ్డాడు. కానీ తండ్రి ధ్రువుని దగ్గరకు తీసుకొనలేదు. ఇది చూచి సురుచి ధ్రువునితో సగర్వముగా ఇలా అన్నది: నా కడుపున పుట్టిన వారికే తండ్రి తొడపై కూర్చునే అర్హత ఉంటుంది. నీకా భాగ్యం ఎలా కలుగుతుంది? నీవు పోయి ఆ దేవుని ప్రార్థించుకొనుము నా కడుపున పుట్టింపమని. అప్పుడు నీ కోరిక తీరగలదు, అప్పుడు నీ కోరిక తీరగలదు అని ఈసడించుకుంది. తండ్రి ఎదుటనే సవతి తల్లి తనను దారుణంగా తృణీకరించడాన్ని సహించలేని ఆ 5 ఏళ్ల చిన్నారి బాలుడు రోషంతో ఏడుస్తూ తల్లి వద్దకు పోయి చెప్పుకున్నాడు. సార్థక నామధేయి అయిన సునీతి బాలుని బుజ్జగించి ఓదార్చి ఇలా అన్నది: నాయనా, నీ పినతల్లి అన్న మాటలు యథార్థమైనట్టివే. నా కడుపున నీవు పుట్టినందుకు నీకు ఈ అనాదరణ కలిగింది. అందరికీ దిక్కు ఆ శ్రీహరి మాత్రమే. ఆయన భక్తవత్సలుడు. ఆయనను ఆశ్రయించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. నీవు బాధపడకు, ఎవ్వరినీ ద్వేషించకు. అనన్యభావముతో ఆ పరమపురుషుని ఆరాధించు. ఆ కరుణామయుడు నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్పిన కన్నతల్లి మాటలు ధ్రువుని మనఃపలకం మీద ముద్రితములైనవి. ఆ 5 ఏళ్ల చిన్నారి బాలుడు ఎవ్వరికీ చెప్పకుండా ఇల్లు విడిచి ఊరు విడిచి గమ్యం తెలియని బాటలో వడివడిగా వెళ్ళిపోతుంటే నారద మహర్షి ఎదురుపడ్డాడు. విషయం తెలుసుకున్నాడు. సకల ఐశ్వర్యాలు కలిగి ఉన్న రాకుమారుడు అన్నీ చేయించి విష్ణు శరణార్థి అయి దృఢనిశ్చయుడై ఈ విధంగా ఇల్లు విడిచి రావటం నారద మహర్షికి ఎంతో ఆశ్చర్యం కలిగించింది.
ఆ బాలధ్రువునితో ఇలా అన్నాడు: వత్సా, నీవు ఇంత పసివాడివి, ఆటపాటలలో గంతులు వేసే పిన్న వయస్సు నీది. ఈ వయస్సులో మానవమానాలను పట్టించుకునే అవసరం లేదు నీకు. సుఖదుఖాలు మానవుల పూర్వకర్మలను బట్టి కలుగుతాయి. వాటిని ఎవ్వరూ తప్పించుకొనలేరు. నీవు తలపెట్టిన కార్యము చాలా కఠినతరమైనట్టిది. గొప్ప గొప్ప యోగీంద్రులు కూడా అనేక జన్మల సాధన చేసినా ఆ శ్రీహరి స్వరూపాన్ని తెలుసుకొనలేకున్నారు. అందుచేత నీవు ఈ వ్యర్థ ప్రయత్నాన్ని విరమించుకొని ఇంటికి మరలిపో. కర్మఫలదత్తమైన కష్టసుఖాలను సంతుష్టుడై అనుభవించేవానికి అజ్ఞానము నశించి దైవానుగ్రహం లభిస్తుంది. నీకు అంతగా మోక్షాపేక్ష ఉంటే పెద్దయ్యాక ప్రయత్నిద్దువుగానిలే అని చెప్పిన నారద మహర్షితో ఆ బాలుడిలాగన్నాడు: మహాత్మా, ఎట్టి పరిస్థితులలోనైనా చలించకుండా సంతుష్టిని కలిగి ఉండాలనే మీ ఉపదేశము నాకు శిరోధార్యము. నా తల్లిగారు కూడా ఎవరి యందు ద్వేషాసూయలు పెట్టుకొనరాదని చెప్పారు. మీ ఉపదేశాల వలన గొప్ప మనశ్శాంతి లభిస్తుంది, నిజమే. కానీ నా అశాంతికి మూల కారణము నా పినతల్లి ప్రవర్తన. స్వామి, క్షాత్రవంశంలో పుట్టిన మా వంటి వారిని మానవమానాలు శీఘ్రంగా చలింపజేస్తాయని మీకు తెలుసు. ఆమె మాటలు బాణాల్లాగా నా హృదయాన్ని తీవ్రంగా గాయపరిచాయి, శాంతి కూడా లేకుండా చేశాయి. అందుచేత నా తమ్ముని కంటే, ఇతరుల కంటే, అందరికంటే కూడా ఉన్నతమైన స్థానాన్ని పొందాలనే కాంక్ష నాలో బాగా స్థిరపడిపోయింది. మీరు బ్రహ్మదేవుని పుత్రులు. నిత్యము ఆ దివ్య నారాయణనామ సంకీర్తనం చేస్తూ ముల్లోకాలలోనూ సంచరిస్తూ ప్రజలను తరింపజేసే మహానుభావులు. మీకు తెలియనిది ఏదీ లేదు. నా ఆశయ సిద్ధికి నాకు ఒక చక్కని మార్గము చూపమని ప్రార్థిస్తున్నాను అని చెప్పిన చిన్నారి బాలుని మాటలకు ముగ్ధుడైన ఆ నారదమునీశ్వరుడిలా అన్నాడు: కుమారా, నీవు నిర్మల హృదయుడవు. నిన్ను ఈ విధంగా ప్రేరేపించిన వాడు నిస్సందేహంగా ఆ శ్రీమన్నారాయణుడే. ధర్మార్థ కామమోక్షాలను పొందటానికి ఆ శ్రీహరి పాదపద్మాలనే ఆశ్రయించాలి. ఏకాగ్ర మనస్సుతో నీవు నారాయణ స్వరూపమైన ఆ వాసుదేవుని ధ్యానించాలి. నీవు యమునా నదీ తీరాన ఉన్న మధువనానికి వెళ్ళి ప్రాణాయామాది యమనియమాలను పాటించి స్థిరచిత్తముతో ధ్యానము చెయ్యి. ప్రసన్నవదనుడును, అఖండ తేజో విరాజమానుడును, సర్వాలంకార శోభితుడును, శంఖ చక్ర గదా పద్మధారియు అయిన ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యర సుందరమూర్తిని నఖశిఖ పర్యంతము పరికించి చూస్తూ హృదయంలో ముద్రించుకొని ఆ రూపాన్నే ధ్యానిస్తుండాలి. వాసుదేవుని ద్వాదశాక్షరి అయిన ఓం నమో భగవతే వాసుదేవాయ, అనే వాసుదేవ మంత్రాన్ని నిత్యము జపిస్తూ ధ్యానము చెయ్యాలి. ఈ విధముగా ఒక వారము దినములు చేస్తే దేవతలను దర్శించే శక్తి కలుగుతుంది. మనోనిగ్రహంతో, శాంతచిత్తంతో, సదాచారంతో కందమూలాలను భుజిస్తూ అంతఃకరణ శుద్ధితో భజిస్తే విష్ణుమాయ దరిచేరదు. భగవంతుడు పురుషార్థాలలో కోరిన దాన్ని అనుగ్రహిస్తాడు. భక్తి వైరాగ్యాలతో ధ్యానించే వారికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు అని చెప్పి నారదుడు నిష్క్రమించాడు. ధ్రువుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఉత్తానపాదుడు పశ్చాత్తాపంతో కృంగి కృషించిపోయాడు. స్త్రీ వ్యామోహంలో పడి సౌమ్యుడు సుశీలుడు అయిన పెద్ద కుమారుని నేను తృణీకరించానే, ఎలాగున్నాడో ఏమో, అరణ్యాలలో ఎలాంటి ప్రమాదంలో చిక్కుకున్నాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో అని పరితపిస్తూ ఉండే సమయంలో నారద మహర్షి వచ్చి ఆయనను ఓదార్చాడు. రాజా, ధ్రువుని గురించి నీవు చింతించవలసినటువంటి అవసరం లేదు. అతడిప్పుడు నారాయణుని సంరక్షణలో ఉన్నాడు. అతడు సామాన్య బాలుడు కాడు. అతడి ప్రభావము నీవు తెలుసుకొనలేక అలక్ష్యం చేశావు. అతడు అచిరకాలంలోనే అసమాన కీర్తిని పొంది తిరిగి వచ్చి నీ వంశ గౌరవ ప్రతిష్టలను చిరస్థాయిగా ప్రకాశింపజేస్తాడు అని చెప్పి ఆశీర్వదించి నారదుడు నిష్క్రమించాడు. ధ్రువుడు మధువనం చేరుకొని శ్రీహరి రూపాన్ని చిత్తంలో ప్రతిష్ఠింపజేసుకొని తీవ్రమైన తపస్సు చేయటం ఆరంభించాడు. 3 దినాలకు ఒకసారి వెలగపండ్లను రేగుపండ్లను తింటూ మొదటి నెల గడిపాడు. 6 దినాలకు ఒకసారి గడ్డిని రాలిన ఆకులను తింటూ రెండవ నెల, 9 దినాలకు ఒకసారి నీటిని తాగి మూడవ నెల, 12 దినాలకు ఒకసారి గాలిని ఆరగిస్తూ నిశ్వాసాలను నిరోధించి నాలుగవ నెల, ఒంటికాలిపై నిలిచి సర్వము త్యజించి మ్రోడువల నిశ్చలంగా ఐదవ నెల భగవంతుడు తన హృదయం కమలంలో నిలుపుకొని ఏకదీక్షతో ధ్యానించాడు. బాలుని తేజస్సును 3 లోకాలు భరించలేకపోయినాయి. ఒంటికాలి మీద నిల్చున్న అతని కాలి బొటనవేలు ఒత్తిడికి భూమి అటూ ఇటూ ఊగసాగింది. ప్రాణవాయువును నిరోధించి పరమేశ్వరునితో అనుసంధానం చేయటం చేత శ్రీహరి కూడా కదలటంతో విశ్వమంతా కంపించసాగింది. ఊపిరాడక తల్లడిల్లుతున్న దేవతలు తమను రక్షింపమని శ్రీహరిని ప్రార్థించగా భయపడవద్దని అభయమిచ్చి గరుడవాహనుడై శ్రీహరి మధువనం చేరి ధ్రువుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ధ్రువుడు తన హృదయ పద్మంలో ప్రకాశిస్తున్న భగవత్ స్వరూపాన్ని తన్మయుడు దర్శిస్తున్నాడు. తన ఎదుటనే సాక్షాత్కరించి ఉన్న ఆ శ్రీహరిని మాత్రం చూడలేదు. అప్పుడు శ్రీహరి ధ్రువుని హృదయం నుండి అదృశ్యమవగా కన్నులు తెరిచి ఆ కరుణామూర్తిని కన్నుల పండుగగా తిలకించాడు, పులకించాడు. ఆనంద బాష్పాలతో కరిగిపోయాడు. సాష్టాంగ దండ ప్రణామం చేశాడు.
ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు ఆ 5 ఏళ్ల బాలుడు. ఏమనాలో తెలియక నోరు మూగబోయింది. స్తుతించటానికి విద్యా సంస్కారాలు లేవు, భాష చాలదు. నమస్కరిస్తూ అట్లే నిల్చుండిపోయాడు. కరుణామయుడు కనికరించి వేదమయము నాదబ్రహ్మము అయిన తన శంఖముతో బాలుని చెక్కిళ్లను స్పృశించి నిమిరాడు. దానితో వేదవాంగ్మయ ప్రజాలమంతో సహా ఆత్మతత్వ పరతత్వాలను తెలిపే వేదాంత జ్ఞానము కూడా నోటి వెంట వెలువడగా ధ్రువుడు పరమేశ్వరుని ఇలాగ స్తుతించాడు. ఓ దేవాధిదేవా, నీవు అఖిల శక్తి సంపన్నుడవు. స్తంభించిపోయిన నా ఇంద్రియాలకు, వాక్శక్తికి, ప్రాణాలకు చలనం కలిగించిన అంతర్యామివైన నీకు నా వందనములు. పరమాత్మ, సృష్టికి పూర్వము నీ ఒక్కడివే ఉండి నీ నుండి విడదీయబడని జగత్తును నీ సంకల్పముచే మహత్తు, అహంకారము మొదలైన రూపాలతో వ్యక్తపరిచావు. త్రిగుణాత్మకమైన ప్రకృతిచే నానా రూపాలను కల్పించి వాటి యందు జీవునిగా ప్రవేశించి ప్రవర్తింపజేసే ఆత్మస్వరూపుడవైన నీకు నమస్కారములు. ధ్రువుడు నారాయణుని స్తుతిస్తూనే ఉన్నాడు. అశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.